దళిత బంధు ప్రక్రియను ప్రారంభించాలనే డిమాండ్తో గురువారం కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో దళిత బంధు బాధితులతో నల్గొండలోని పెద్ద గడియారం చౌరస్తాలో పెద్ద ఎత్తున అర్ధనగ్న ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి పాలడుగు నాగార్జున మాట్లాడారు.
దళిత బంధు ప్రక్రియను ప్రారంభించాలనే డిమాండ్తో గురువారం కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో దళిత బంధు బాధితులతో నల్గొండలోని పెద్ద గడియారం చౌరస్తాలో పెద్ద ఎత్తున అర్ధనగ్న ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి పాలడుగు నాగార్జున మాట్లాడుతూ దళిత బంధుకు ఎంపిక కాబడిన లబ్ధిదారులకు గ్రౌండ్ ప్రక్రియను ప్రారంభించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వ అధికారుల పర్యవేక్షణలో జరగాల్సిన ప్రక్రియ మొత్తం జరిగిందని, విడుదల చేసే నిధులను ఫ్రీజింగ్ చేయడం సరికాదని వారన్నారు. నల్గొండ నియోజకవర్గంలోని వెయ్యి యాభై ఐదు మందికి ప్రొసీడింగ్లు కూడా ఇవ్వడం జరిగిందని, తుంగతుర్తి నియోజకవర్గ పరిధిలోని శాలిగౌరారం మండలంలోని వివిధ గ్రామాలకు సంబంధించిన రెండు వందల డెబ్బై మందిని దళిత బంధు పథకం కింద ఎంపిక చేయడం జరిగిందని వారన్నారు. గ్రామ కార్యదర్శులు, ఎంపీడీఓల, నల్గొండ మున్సిపల్ అధికారుల సమక్షంలో ద్వారా లబ్ధిదారుల ఎంపిక జరిగిందన్నారు. ఎన్నికల కోడ్ వచ్చినందువలన యథావిధిగా సాగాల్సిన గ్రౌండింగ్ ప్రక్రియ ఆగిపోయిందని, ఎన్నికల కోడ్ ముగిసిన నూతన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, అయినా మాకు రావాల్సిన దళిత బంధు నిధులను రిలీజ్ చేయలేదన్నారు. నిధులను మంజూరు చేయుటకు వేగవంతంగా గ్రౌండ్ని జీవనోపాధి పొందుటకు అవకాశం కల్పించి నిధులు విడుదల చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బడుపుల శంకర్, అడ్డంకి రవీందర్, గాది నరసింహ, మామిడి రమేష్, పోతేపాక నవీన్, పిచ్చయ్య, నాగయ్య, బొల్లు రవీందర్, బొల్లేదు నాగయ్య, సైదులు, కిన్నెర అంజీ, యనమల వెంకటేశం, మైనం నాగేందర్, గోలి రమేష్, యాదయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రొసీడింగ్ ఇచ్చిన దళిత బంధు లబ్ధిదారులకు వెంటనే రౌండింగ్ చేయాలి, దళిత బంధును వెంటనే.
ముఖ్యమంత్రి వర్యులు మరి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, మరి జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మరి నల్గొండ జిల్లా ప నల్గొండ జిల్లా పక్షాన విన్నవించడం ఏంటంటే, అయ్యా మరి నల్గొండ నియోజకవర్గానికి వెయ్యి యాభై మందికి మరి దళిత బంధు ప్రొసీడింగ్ కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. మరి ఆ మూడు లక్షలు వచ్చి కూడా కలెక్టర్ అకౌంట్లో ఉన్నా మరి ఇంతవరకు దళిత బంధు రాకపోవడం వల్ల మరి వెయ్యి యాభై కుటుంబాలు మరి రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. మరి ఆనాడు అంబేద్కరే చెప్పినాడు, భారత రాజ్యాంగంలో మనకు పదిహేను శాతం రిజర్వేషన్ ఉన్నది. మరి పదిహేను శాతం రిజర్వేషన్ ప్రకారంగా రాష్ట్ర బడ్జెట్ రెండు లక్షల తొంభై వేల కోట్లు పెడితే మరి రెండు లక్షల తొంభై వేల కోట్ల పదిహేను శాతం అన్న యాభై వేల కోట్లు మరి దళితులకు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉన్నా వీరు ఈరోజు రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి యాభై వేల కోట్లు సంవత్సరాన్ని ఖర్చు పెట్టకపోవడం చాలా దారుణం.
ఎన్నోసార్లు మేము ధర్నాలు రాస్తారోకో చేస్తున్నాం. ఈరోజు క్లాక్ టవర్లో దళిత సాధన కమిటీ ద్వారా అర్ధనగ్న ఒక నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ప్రభుత్వం మాకు మూడు లక్షల రూపాయలు అకౌంట్లో ఉన్నాయని చెప్పి ఒక ఈడీ గారు మీకు పడతాయని చెప్తున్నారు. కానీ మాకు ఇప్పటివరకు కూడా ఒక అకౌంట్ కూడా ఒక రూపాయి కూడా పడలేదు. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం దాని మీద స్పందించి ఎమ్మటే మాకు ప్రతి ఒక్కరి అకౌంట్లో పది లక్షల రూపాయలు వేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
పోరాడదాం దళిత బంధు ఇచ్చే వరకు.
గత ప్రభుత్వం నల్లగొండ నియోజకవర్గంలో సుమారుగా వెయ్యి యాభై ఐదు మందికి దళిత బంధు పథకం కింద అఫీషియల్గా జిల్లా కలెక్టర్ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చి ఉన్నారు. వారి వారి అకౌంట్లకు సంబంధించి మూడు మూడు లక్షల రూపాయలు కూడా పడి ఉన్నాయి. నేడు వాటిని హోల్డ్లో పెట్టడం జరిగింది. చాలా స్పష్టంగా ఈ ప్రభుత్వాన్ని, నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏంటంటే మీరు అంబేద్కర్ అభయహస్తం కింద పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి మీరు చాలా స్పష్టంగా మీ యొక్క congress మేనిఫెస్టోలో చెప్పి ఉన్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ గత రాష్ట్ర ప్రభుత్వం కొనసాగించినటువంటి అనేక సంక్షేమ పథకాలను కొనసాగిస్తూ ఉంది. అది పెన్ ఆసరా పెన్షన్లు కావచ్చు, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, అదేవిధంగా రైతు బంధు లాంటి అనేక పథకాలు కొనసాగిస్తూ ఉంది. ఈరోజు సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, గత ప్రభుత్వం కొనసాగించిన అనేక సంక్షేమ పథకాలను కొనసాగిస్తున్నప్పుడు ఈ యొక్క దళిత బంధు కొన పథకాన్ని కొనసాగించకపోవడంలో ఉన్నటువంటి అంతర్యం ఏమిటని చెప్పేసి congress ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం.
నల్లగొండ నియోజకవర్గంలో దళిత బంధు స్కీమ్ కింద వెయ్యి యాభై ఐదు మందిని, గౌరారం మండలంలో రెండు వందల మందిని ఎంపిక చేసి ప్రొసీడింగ్లు ఇచ్చినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వానికి తెలుసు. ప్రభుత్వము జిల్లా కలెక్టర్ ద్వారా ప్రొసీడింగ్లు ఇచ్చి మూడు లక్షల రూపాయల చొప్పున లబ్ధి ప్రతి ఒక్కరికి అకౌంట్లు వేయడం జరిగింది. పెద్ద ఎత్తున దళితులందరూ రోడ్డు మీదకి వచ్చి అడుగుతున్నారు. మేము అడుగుతున్నాం, మీరు కూడా ఇప్పుడు వచ్చినటువంటి congress ప్రభుత్వం కూడా అంబేద్కర్ అభయహస్తం పన్నెండు లక్షలు ఇస్తామని మీరు అంటున్నారు. ఇచ్చినటువంటి స్కీమ్ను అమలు చేయమని మేము అడుగుతున్నాం. ఇచ్చిన స్కీమ్ను అమలు చేస్తూ మిగతా వాళ్ళకు కూడా ఇవ్వండి. ఎవరికి ఇచ్చినా కూడా దళితులకే. మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, ఈ దళిత బంధు నల్గొండ నియోజకవర్గంలో ఇచ్చిన వెయ్యి యాభై ఐదు మందికి ఇవ్వకుంటే.